అక్కడికి వెళ్ళి తీసుకున్నా, అక్కడ భలే బాగుంది.
సన్నిధమ్మా రండి, కమాన్ కమాన్.
కానీ గొడుగు ఎందుకు తీసేయక ఇటు ఇటల్లా ఎంట్రన్స్ ఉంది కదా, క్రాబ్ ఉంది కదా, గోల్డ్ క్రాబ్. ఫోటో తీసుకోవడానికి మెయిన్ ఇది. కానీ వెళ్తుంది కానీ వద్దురా.
ఇది నొక్కు, ఇది నొక్కు ఫోటోకి చాలు. ఇక్కడ పర్సన్ నొక్కు చూడు ఒకటి అని ఇటు పట్టుకో, ఇటు పట్టుకో, ఇట్ట ఇటు పట్టు గోరు. మా ఊడు అప్పుడే అలసిపోయాడు.
ఇది పట్టుకో, ఇది పట్టుకో బ్యాగ్.
అని
నువ్వేం ఎత్తుకుంటావు? పట్టుకో గట్టిగా, పడిపోతావు.
సన్నీ గట్టిగా కట్టు పట్టుకో.
గొడుగు చేతిలో ఉంది, అర్థమైనా? ఏందిరా పట్టుకోరా, గొడుగు వద్దు, పట్టుకో.
ఏంది పట్టుకోవట్లేదు వాడు?
పన్నెండు కదా. వావ్, పల్లి పల్లి ఆడుతున్నారా
జాగ్రత్త చూసుమే అని, కేర్ఫుల్ కేర్ఫుల్.
అని డేంజరస్ ఇక్కడ చూస్తే వెళ్ళు, డేంజరస్ కదా. మ్యాజిక్ చేస్తున్నాను.
ఆగండి ఆగండి ఆగండి. ఇంకొక బీచ్ ఎక్కడ బుజ్జి?
సరే
వెళ్దాం మరి అడిగి. రండి రండి ఇటు రాని, మర్చిపోయారా?
సన్నీ చేయబట్టుకో, బోటు పోయిందా?
నడండి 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 అమ్మా, అటు నడు నడు నడు, చిన్నగా చిన్నగా చిన్నగా.
1, 2, 3. 1, 2, 3. 1,
సుసుమే ఇక్కడ చూశారు కంటే ఈ Yeongdeok Beach పక్కన ఈ బీచ్కి ఆనుకొని పెద్ద పెద్ద రాళ్ళు, ఈ సిమెంట్ అనమాట, ఈ రాళ్ళు వేసినాయి అనమాట. ఈ బీచ్ పొడవుతా మామూలుగా చూడండి చాలా దూరం వరకు వేసినాయి ఈ రాళ్ళు వేసారనమాట. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే ఎటువంటి కోతకు గురి కాకుండా, మెయిన్గా సునామీ వచ్చినప్పుడు ఇది కొద్దిగా డిస్టర్బ్ కాకుండా సాయిల్ ఈ ఒడ్డు అనేది చెదిరిపోకుండా ఇవి వేసారనమాట. ఈ కొరియా బీచ్ చుట్టూ ఇవి ఇటువంటి రాళ్ళు కనపడుతుంటాయి. ఇది చూడటానికి ఇలా ఉండే కదా, చాలా పెద్దవి అనమాట. ఒక్కొక్కటి దాదాపు 6 నుంచి 8 టన్నులు బరువు ఉంటాయి అనమాట. పెద్దవి అనమాట. ఇది పెద్ద ప్రొక్లైన్తో ఇక్కడ పెడతారనమాట. మామూలుగా ఈ వాటర్ తాకిడికి ఎలలకు మట్టి కోసుకుపోకుండా ఇది దాటి బయటికి రాకుండా ఉండటం కోసం ఈ టెక్నాలజీ ఉపయోగిస్తారన్నమాట. మెయిన్ ఈ హార్బర్ల పక్కన కూడా ఇవి పెడుతుంటారన్నమాట. మనం చూస్తే ముంబైలో కూడా, ముంబై బీచ్లో కూడా కనపడుతుంటాయి. అంటే వేరే షేప్లో కనపడుతుంటాయి ఆ రాళ్ళు పెద్ద పెద్దవి. అవి ఎందుకంటే ఈ ఒడ్డుని సేవ్ చేయటానికి మామూలుగా పెద్ద పెద్ద సునామీ మెయిన్ వీటిని భూకంపం వాటి నుండి కొద్దిగా సేఫ్టీ పర్పస్ అనమాట ఇవి పెట్టేది.
అని నానికి స్ట్రా డ్రెస్ నిండా పోసుకుంటారు, స్ట్రా ఇస్తే మంచిది.
కొద్దిగా తీ పిల్లల్ని పట్టుకో.
హాయ్ చెప్పాని సన్నీ, హాయ్ చెప్పు సన్నీ, హాయ్ సన్నీ.
హాయ్. అప్పుడు తాగింది.
బాగుందా? ఏమీగా ఉందా? Very good.
రేపు వచ్చిందంట సన్నీకి.
గ్రేప్ క్యాండీ ఫీట్ ఉంటుంది.
Oh very good.
కొంచెం దూరం పోయింది.
Grape candy వస్తుంది.
ఇది ఇప్పుడు సముద్రం చూసాం కదా, సముద్రం తర్వాత ఇప్పుడు బీచ్కి వెళ్తున్నాం అనమాట. బీచ్ కూడా ఇక్కడ నుంచి జస్ట్ 20 కిలోమీటర్స్ ఉంటుంది, ఒక అరగంట ప్రయాణం. అని తీయమ్మ ఇది అరగంట ప్రయాణం.
క్యాంప్ అండ్ డోర్ వేసి అది
పిల్లలు ఇప్పుడు అలసిపోయారు, అటు ఇటు తిరిగి అలసిపోయారు అన్నారు. కొంచెం డ్రింక్ తాగుతుంటే జ్యూస్ తెచ్చాను అనమాట, అవి తాగుతున్నారు. అది చూడండి. అది మొత్తానికి ఇక్కడ మొత్తానికి క్రాప్స్ బాగా ఉండే కానీ టైం లేదు ఈరోజు.
గ్రేప్ జ్యూస్.
మొత్తం ఏరియా మొత్తం ఇక్కడ నుంచి మొత్తం వారు వారు క్రాబ్ హోటల్స్. ఇప్పుడు బీచ్ అంటే ఇటు వెళ్ళాలన్నమాట. గ్రేప్స్ చెప్పు, గ్రేప్ జ్యూస్ చెప్పమ్మా,
Grape juice. నేముంది పోదో
ఇంకో చెప్పు ఇక్కడ.
పోదో గ్రేప్ పోదో.
అంటే డ్రమ్స్ మోగుతున్నాయి.
మా ఇద్దరికి మేము కాఫీ తెచ్చి చెప్పు. ఈ కాఫీ అనమాట, ఫ్రెంచ్ కాఫీ. ఫ్రెంచ్ కాఫీ ఇద్దరికి. మీ పిల్లలది స్వీట్ కాదు, ఇది హాట్గా ఉంటుంది. ఫ్రెంచ్ కాఫీ తీసుకొచ్చాం ఎందుకంటే
బాయ్ యమ్మీ ఏమింది
ఏమి ఉందా చెప్పు సన్నీ, చెప్పు
ఏమింది.
చెప్పు. I love you SIN
I love you, Asia.
అనమ్మా.
I love you, Asia. Uncle.
పెట్టుకో కెమెరా మామూలుగా
ఇగో ఇట్లా ఇట్లా
నీట్గా పెడితే కానీ
ఎలా ఇలా పెడితే ఇది రావట్లే కింద. ఇగో అక్కడ రాళ్ళ అలలు రావట్లా, అలలు ఉన్నాయా అవి రావట్లే. ఊరక స్కై సముద్రం వస్తుంది.
너무 마음에 들어. 와우. గాలి వచ్చింది. నేను
నువ్వు స్వెటర్ ఎప్పుడు తీసా?
ఏంటంట
ఆని స్వెటర్ తీసా.
సన్నీ చూడు పోజులు. సన్నీ మాస్క్ తీయమ్మా, నిద్రవస్తున్నాడు నిద్రవస్తున్నాడు.
నిద్రొస్తుందమ్మా బొజ్జ కాసేపు
어도 보건데 완전 TV
కళ్ళు మూసుకోమ్మా.
ఇలా ఏంటంటే ఆ టైప్లో ఇటు దిగుతున్నా అటు కాకుండా ఎందుకంటే రికార్డు ఇక్కడ దగ్గర
나가죠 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 나가.
బుజ్జి కంపెనీ చూడు ఎక్కడ వేసారు వీళ్ళు.
మమ్మీ తీసుకొచ్చా
దాంట్లో చైర్లు ఉండయి ఉంది.
తెచ్చుకొని వేసుకో చైర్లు.
ఉందా తెగుతామా మనము కూడా తెచ్చుతామా మమ్మీ ఇగో నువ్వు హౌస్ తెస్తున్నాయి.
బాగుంది, అందంగా ఉంది.
వెళ్ళవా కానీ ఇక్కడే
కానీ అందుకు
ఎడుండి చూడటం వాటికి వెళ్ళకూడదు.
ఏసే సృష్టించాడమ్మా.
ఏం మనం ఇంకా ఎక్కువ.
వస్తుందేమా. మమ్మీ,
ఓ బుజ్జినమ్మ కొద్దిసేపు
ఆనీస్ అన్ని హాయ్ చెప్పండి.
అని సన్ని ట్రై చెప్పు.
అక్కడి నుంచో అని ఊరక, అదే అటు నుంచో, అదిగో డాడీ వైపు నుంచో, అక్కడి నుంచో డాడీ వైపు అంతే. ఇంకెళ్ళొద్దు.
ఎక్కడి నుంచమ్మా తాత?
డాడీ దగ్గర నుంచో సన్ని.
దించేస్తాను.
అది అక్కడ చేపలు పడుతున్నారు, వేసి చేపలు పడుతున్నారు.
ఈ బీచ్కి వచ్చేసి ఎవరు రాలేదండి, మేమే వచ్చాము. అక్కడ ఇంకా ఇద్దరు ముగ్గురు చిల్డ్రన్స్ వచ్చారు, వాళ్ళు ఇంకా రాలేదన్నమాట బీచ్కి. ఇంక వాళ్ళు రాలేదు కానీ వాళ్ళ కోసం మేము వెయిట్ చేస్తున్నాం. మేము ఒక్కరే లోపలికి, పిల్లలు కదా, అందరూ కలిసి ఆడుకుంటే బాగుంటుందని చెప్పేసి వాళ్ళు కూడా ఇక్కడికి రావటానికి మేము ఇన్వైట్ చేసాం. ఇప్పుడు వస్తున్నారు వాళ్ళు కూడా.
కానీ హాయ్ చెప్పు.
ఆల్రెడీ ఇప్పుడు సాయంత్రం పూట 5 అయింది కదా, అందుకని అలలు కొంచెం పెద్దవి వస్తున్నాయి అన్నమాట. కొద్దిగా లోపలికి కొద్దిగా పోంగానే మాకే భయం వేస్తుంది, చాలా లోతుగా ఉంది. వెంటనే కొద్దిగా ఒక 10 మీటర్లు 5 మీటర్లు పోగానే చాలా లోతుగా ఉంది. అందుకని కొద్దిగా బయటే ఒడ్డునే ఆడిపిస్తున్నాం పిల్లల్ని. వాళ్ళ ఫాదర్ కూడా పక్కనే ఉంటాడు. మా పాప బాగా ఎంజాయ్ చేస్తుంది. మా వాడు కొద్దిగా భయపడుతున్నాడు వాటర్ అంటే, పక్కన ఆడుకుంటున్నాడు అనమాట. మా పాప ఆని తల్లి బాగా ఎంజాయ్ చేస్తుంది. అందుట్లో ఇదే ఫస్ట్ సారి ఆనికి సముద్రాన్ని పరిచయం చేయటం అనమాట. పుట్టిన తర్వాత. ఇద్దరు చిన్నప్పుడు బేబీ అప్పుడు ఒకసారి తీసుకెళ్ళాం, కానీ 8 నెలలు 9 నెలలప్పుడు, ఇప్పుడు 7 ఇయర్స్ కదా, ఇప్పుడే పరిచయం చేయటం సముద్రాన్ని.
ఆని పెద్ద వచ్చినప్పుడు వెళ్ళొద్దు. ఏబిసిడీలు రాయ్. ఆనీనే అని ఉన్ని ఇరు మీద అడుగు ఉన్ని. స్తోత్రాలయ్యా. మా వాళ్ళు ఎక్కడికి పోయారు? అని సుమే 이름 뭐예요?
저다해요.
보다히야.
내 이름은 아니. 어느 나라에서 왔어요?
인도 왔어요.
네?
인도.
인도?
ఇండియా.
ఆ పాప మీరు ఎక్కడి నుంచి వచ్చారు అని అడుగుతుంది. మేము ఇండియా అని చెప్పాము. ఇక్కడ మామూలు కొరియన్స్ వాళ్ళు తొందరగా మాట్లాడరు, మనం కల్పించుకొని మాట్లాడితే కంపల్సరీగా బాగా మాట్లాడతారు. ఎక్కువ కొద్దిగా చాలామంది డిజర్వ్ టైప్ అనమాట, పక్కన వాళ్ళ గురించి పట్టించుకోరు అనమాట ఇక్కడ. అది
అని ఇట్రా.
అని ఇట్రా, అని ఇట్రా, అని ఇట్రా, అని అని లోపలికి వెళ్ళొద్దాం, ఇక్కడే ఉన్నా. అని అన్నయ్య అని మా
మా ఆని తల్లి కొత్త పాత అనే ఉండదు. ఎవరైనా సరే పక్కన ఉంటే వాళ్ళని అనియాసియో అని మాట్లాడింది. అనియాసియో అంటే హలో how are you అని అర్థం అనమాట. అనియాసియో అని అంటే కొరియాలో వెంటనే పలకరించింది అనమాట. వాళ్ళ కిండర్ గార్డెన్లో ఈ నేర్పుతారనమాట. పక్కన మనకి ఎదురుగా ఎవరైనా వచ్చినప్పుడు పెద్దోళ్ళు కనుక ఉంటే వాళ్ళకి వంగి అనియాసియో అంటే నమస్కారం అని వందనాలు అని చెప్పటం ఆ టైప్ అనమాట. ఇక్కడ అన్నిటికీ ఒకే పదంగా అనియాసియో అని ఉపయోగిస్తారు. మా పాప ముందలుగానే ఎవరుండా సరే కొత్త వాళ్ళు పాత వాళ్ళు అని లేకుండా వెంటనే పరిచయం పెంచుకుంటుంది అనమాట. వెంటనే కలుపుకుంటుంది అనమాట.
అన్నయ్యలు పడ్డారు కదా. న్యాసయో న్యాసయో సన్నీ నువ్వు కూడా వస్తున్నావా? ఓ my God బాబా చూడు ఇక్కడ దాకా వచ్చింది. అందే అందేయా కానీ ఇట్రామ్మ, ఒక్కసారి లోపలికి వెళ్ళిపోతాం, అర్థమైందా? జాగ్రత్త. కానీ కొట్టుకోవద్దుప్పా, నువ్వు ఇక్కడే ఉండు.
I'm nice toy I'm nice fishing 거다.
నువ్వు తీయొద్దు, నువ్వు తీయొద్దు, డాడీ కోపం అని. సన్నీదా నేను అని
ఆగా.
అర్జుడు అమ్మాయి కూడా పట్టుకోవాలని.
ప్రకృతికి ఎవరైనా ఆకర్షిస్తాయి అని మా ఇట్లా పన్ను ఉందంట, పన్ను అక్కడ రాకపోతే ఏమన్నా ఉందా వాళ్ళకి?
అని
వాళ్ళతో మనకెందుకు?
చూడు ఇక్కడ దాకా వచ్చాను. అని లే ఇట్రా.
అది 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 నీకేం చెప్తా,
అని ఇట్రమ్మా,
నీకు విషయం చెప్తాను.
ఉండు.
ఇది అక్కడ నిలబడ్డానుకో పెద్ద పెద్ద ఆలోచన. ఇదిగో అరడుగు లోతు లోపలికి పోయి ఇరు కూర్పులో రాక మళ్ళీ అంటే దాని ఏమంతా వచ్చి మళ్ళీ పట్టుకెళ్తావు. 5 గంటల తర్వాత పెద్ద అలలు వస్తాయి.
పెద్దవి వచ్చినాయి అనుకో, వాటర్ వెనక్కిపోయింది కదా, వాటర్తో పాటు ప్యాంట్ పైకానయ్యా వాడికి
ఒక ముద్ది మరి ప్యాంట్ పైకని వద్దు, సన్నీ భయం. ఇక్కడ నుంచి అటు వద్దు, అటు అక్కడ రావద్దు, ఇక్కడ రావద్దు, ఇక్కడ నుంచి రావద్దు.
나와. 나와봐. 뭐야? 이야!
చేయబట్టుకోండి.
나 따라와. 이야! 오! 좋은데?
మళ్ళీ మళ్ళీ
ఆయనకు అన్యాస చెప్పొచ్చుగా నువ్వు.
అనే చెప్పు.
너 소고기 하고 싶은다.
నువ్వు నువ్వు
నాకు చెప్పాడా ఇప్పుడు?
సన్నీని తీసుకురా, సన్నీని తీసుకురా బా, సన్నీని తీసుకురా. ఇక్కడ వాడికి భయం పడుతుంది కదా, ఊరకు కాలు తడిపిద్దాం.